జగన్కి వ్యతిరేక శక్తులు కొన్ని పనిచేస్తుండొచ్చు. తిరుమలలో మేము ఫోర్ డేస్ నుంచి ఉంటున్నాము. ఎక్కడ కూడా మత ప్రచారం అనేది లేదండి. హిందూ సాంప్రదాయబద్ధకంగానే, అంటే డ్రెస్ కోడ్ కానీ అంత ఎంప్లాయీస్ కానీ అంతా కూడా హిందూ సాంప్రదాయబద్ధకంగానే ఉంది. ఇది అసత్య ప్రచారం అండి. అది హండ్రెడ్ పర్సెంట్ పూర్ణకుంభం. సిలువ అనేది అసత్య ప్రచారం.
పూర్ణకుంభం ఆకారం మాత్రమే ఉంది ఇక్కడ, సిలువ ఆకారం అయితే ఏమీ లేదు. మా మరి ఫేస్బుక్లో వాట్సాప్లో అట్లా క్రియేట్ చేస్తాం మాకు తెలియదు, కానీ ఇకైతే అలాంటి ఏం జరగట్లేదు మా అభిప్రాయం. అది ఇది దుష్ప్రచారం అనుకుని అనుకుంటున్నాం మేము.
మేము హైదరాబాద్ నుండి వస్తున్నామండి. గతంలో చాలాసార్లు తిరుమలకు రావడం జరిగింది. ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియాలో జరుగుతుందో అది అవాస్తవంగా నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంత పవిత్రమైనటువంటి వెంకటేశ్వరుడి సన్నిధిలో అలంకరణ జరిగింది ఏదైతే ఉందో దాన్ని పూర్తి దృష్టితో కనుక చూస్తే అది పూర్ణ కుంభంలాగా కనిపిస్తుంది. సో ఎవరైనా గిట్టని వాళ్ళు ఈ రకమైనటువంటి ప్రచారాన్ని చేస్తే భక్తులు ఎవరు కూడా దీన్ని నమ్మకుండా స్వామివారి పైన ఉన్నటువంటి అచంచలమైనటువంటి భక్తి విశ్వాసాలతో దాన్ని చూడాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తిరుమల అనేది పవిత్రతకు మారుపేరు. సో అన్యమతానికి ఏ రకమైనటువంటి ఇక్కడ అవకాశం లేదు అని మేము భావిస్తూ ఉన్నాం.
హిందూ దేవాలయాల్లో ఏమంటే మన హిందూ సాంప్రదాయాల్ని కరెక్ట్గా పాటిస్తూ ఆ సాంప్రదాయాలకు విలువలను ఇస్తూ మనం ముందుకెళ్తూ ఉంటాం. అలా ఎప్పుడు కూడా తిరుమల కొండ మీద అలా జరగదు అని మా విశ్వాసం. ఎప్పటికీ ఆ స్వామి అందరి మంచి కోరుకుంటూ మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటారు.